Hi friends, welcome to my channel. ఈరోజు నేను కోడిగుడ్డు కేకులు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇవి చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా చాలా బాగుంటాయండి తింటేని. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే వెన్నపూస, కోడిగుడ్లు, మైదా, షుగర్ పౌడర్, ఇలాచీ పొడి. ఇవి ఐదేనండి. కొద్దిగా సోడా పొడి, సోడా ఉప్పు లాస్ట్లో వేద్దాం, అది ఇప్పుడు పని లేదు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మాత్రం ఇవ్వండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ ఫుడ్ అండి. కానీ ఈ కేకు గోధుమ పిండితో అస్సలు బాగోదండి, మైదా పిండితోనే బాగుంటుంది. ఎప్పుడు తినం కాబట్టి అప్పుడప్పుడు తింటాం కదా, మైదా తిన్నా కూడా పర్లేదు ఎప్పుడన్నా ఒకసారి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక 5 గుడ్లు వేస్తున్నానండి. అసలు ఇది మన వెన్న ఎంత ఉందో అంత అన్నీ కూడా మనం తక్కిడిలో పెట్టి వెయిట్ చూసి తూకం తూస్తారండి. తూసి అయితే కొలిసి చేసేవారు మా అమ్మ వాళ్ళు. కానీ మేము ఆ తక్కుళ్ళు తూకాలు ఇవన్నీ ఎందుకని బౌల్తో కొలత పెట్టుకుని అలా అయితే చేసేస్తున్నామండి. ఒక 5 ఎగ్స్ తీసుకుని బాగా బీట్ చేసుకోవాలి. మనకి బీటర్తో అసలు పనే లేదండి. విస్కర్ ఉన్నా చాలు, ఫోర్క్ ఉన్నా చాలు, స్పూన్ ఉన్నా చాలు. మన ఇంట్లో ఏది ఉంటే దాంతో అయితే చేసుకోవచ్చండి. ఈ బీటర్స్ అవి ఇంతకు ముందు లేవు కదా, ఇప్పుడు ఉన్నాయి. కానీ ఇవి అప్పట్లో మా అమ్మ, మా పిన్ని అందరూ చేసేవారండి ఎక్కువగా. మా చిన్నప్పుడు చేసేవారు. తర్వాత మా పిల్లలు కూడా చిన్నప్పుడు తింటే చాలా ఇదిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. పిల్లలకి గొంతు అది కూడా అడ్డుపడదు కదా, చాలా బాగా తింటారు. నేనైతే మాత్రం ఎక్కువ చేసేవారండి చిన్నపిల్లలకి. అదైతే షుగర్ అండి పౌడర్ చేసి పెట్టాను. ఈ కప్పుతో కొలత అనమాట. నాకు ఒక కప్పు వెన్నండి, దీంట్లో వెన్నతో చేస్తున్నాం అన్నమాట మనం. ఒక కప్పు వెన్నకి ఒక కప్పు ఎగ్ మిక్చర్ అది తీసాం కదా, లోపల అదంతా కూడా ఒక కప్పు ఉంటుందండి. అది 5 గుడ్లు అయితే ఒక బౌల్ అవుతుంది. ఆ బౌల్తో సమానంగా ఒక బౌల్ వెన్నకి ఒక బౌలు కోడిగుడ్డు సొన ఉంటుంది కదా, అది మొత్తం వేసేసండి. మనం బాగా బీట్ చేసుకోవాలి. మిక్సీలో కూడా వేసుకోవచ్చండి ఇది, కానీ మిక్సీ కడిగి అది కడిగి ఇది కడిగి ఎందుకు స్మెల్ వద్దని అయితే మాత్రం ఒకే గిన్నెలో చేస్తానండి. ఇదైతే మాత్రం షుగర్ పౌడరు. అదే బౌల్తో కొలత కదా, ఒక బౌలు వెన్న, ఒక బౌలు ఎగ్ మిక్చరు, ఒక 3 బౌల్స్ అండి షుగర్ పౌడర్. ఇది 2 బౌలు రా షుగరు మిక్సీ చేస్తే 3 బౌల్స్ అయిందండి. ఇంకో బౌలు వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది, కానీ 3 బౌల్ షుగర్ అనమాట. 4 అదే బౌల్తో 4 బౌల్స్ మైదా పిండి వేసుకోవాలండి. 4 మైదా, 3 షుగరు, షుగర్ పౌడర్ అండి, 3 షుగర్ కాదు. మనం 2 బౌల్ షుగరు మిక్సీకి అయితే 3 బౌల్స్ అయితే అవుతుంది. ఒక బౌల్ ఎగ్ వేసేసి కొద్దిగా ఇలాచీ పొడి కూడా నేను ఇప్పుడే వేసేస్తానండి, మొత్తం కలిసిపోతుందని. లాస్ట్లో వేయాలి అన్నది ఏమి ఉండదు నాకు. మొత్తం అంతా వేసేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత అండి ఇలా అవుతుంది. నాకైతే చాలా బాగానే వచ్చింది. చాలామంది ఇంకా గట్టిగా కనుక వస్తే కొద్దిగా పాలు కాచిన చల్లార్చిన పాలు వేసి కలుపుకోవచ్చండి. దీంట్లో అయితే ఏమీ వేయలేదు. ఇలా కలిపేసి పక్కన పెట్టాలి ఒక గంట.
మళ్ళీ తీసి చూసేటప్పటికి ఇలా ఉందండి. ఎందుకంటే మనం షుగర్ ఆల్రెడీ పౌడర్ చేసేసాం కాబట్టి అది కూడా త్వరగా కరిగిపోయింది. ఇదైతే సోడా ఉప్పు అండి, పావు టీ స్పూన్ అనమాట, అర స్పూన్ కూడా కాదు, పావు టీ స్పూన్. ఇదైతే చాలా తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే కేకులు ఇరిగిపోయినట్టు వస్తాయి, అసలు సరిగ్గా రావు. ఇలా వేసి ఇదంతా మిక్స్ చేసి కేకులు వేద్దాం అనే లోపల ఏంటి పాత బట్టలన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? బయట అనాథాశ్రమం నుంచి ఎవరో కానీ బండి వేసుకొచ్చి వ్యాన్ లాంటిది బట్టలు కానీ బియ్యం ఏమైనా ఉంటే ఇవ్వండి అని అడుగుతున్నారు. ఈ అబ్బాయి అనమాట. అవన్నీ తీసి పక్కన పెట్టాను నేను. ఈ వ్యాన్ దగ్గరికి అయితే వెళ్ళాను, ఎందుకంటే ఇక్కడ అడ్రస్ అది ఇదంతా రాసింది. చాలామంది వస్తున్నారండి, వచ్చి వాళ్ళు అనాథలకి ఇస్తున్నారో లేదో తెలియదు, పట్టుకెళ్ళిపోతున్నారు. పట్టుకెళ్తే పట్టుకెళ్ళి వాళ్ళు అనాథలకు ఇస్తే పుణ్యం వస్తుంది మనకి, లేకపోతే వాళ్ళు తీసుకుంటారులే అని అనుకుంటున్నాను. ఈ రాజమండ్రి నుంచి వచ్చామంటే అసలు అలా చెరువండి అని కూడా చెప్తున్నారు వీళ్ళు. ఎక్కడి నుంచి వచ్చిన అనాథలకు మాత్రం సాయం చేయండి, వచ్చినప్పుడు అలా వస్తూ ఉండండి అని చెప్పి కొన్ని బియ్యమును పాత బట్టలు షర్ట్లు శారీస్ అవన్నీ తెచ్చానండి. ఇచ్చిన తర్వాత ఇదైతే మనం కలిపిన బ్యాటర్ అయితే నానిపోయింది అనమాట. ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా విసుగు చేసి పక్కన పెట్టేశాను. ఇది కేకులు గిన్నె అండి. ఇది మా అమ్మ అప్పట్లో మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు పోత పోయించి ఇచ్చారనమాట. అంటే కొన్నది కాదండి, ఇంటికి వచ్చి మనం సేవండి ఇస్తే పోత పోసేవారట, అలా అనమాట. ఫస్ట్ ఆ హోల్స్లో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకునండి, ఒక అందులో సగమే వేసుకోవాలి, ఆ హోల్లో ఫుల్గా అయితే వేయకూడదు, ఎందుకంటే పొంగిపోయి పై వరకు వచ్చేస్తుంది, చిరాగ్గా అయిపోతుంది, బాగా రాదు. కొద్ది సిమ్లో పెట్టాలి, గ్యాస్ అయితే మాత్రం సిమ్లోనే ఉంచాలండి. చాలా మందంగా చాలా బరువుగా ఉంటుంది అనమాట, అందుకు త్వరగా మాడిపోవు. అంత 2 మినిట్స్కి ఒకసారి కాలిపోతూ ఉంటాయండి. అలా ఉంచి కూడా చాలామంది తీసేస్తారు, కేక్ అయితే అయిపోయినట్టే. కానీ నేను మాత్రం ఒక్కసారిలా ఫ్లిప్ చేస్తాను, ఎందుకంటే వెనకవైపు కూడా కొద్దిగా పచ్చి ఉంటే కూడా పాడైపోకుండా ఉంటుంది కదా కేక్ అని ఒకసారి అయితే ఇలా తిప్పుతూ ఉంటానండి. తిప్పిన వెంటనే కూడా మళ్ళీ మనం తీసేయాలండి, ఆ వేడికి అది కూడా కలర్ వచ్చేస్తుంది. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా చూడండి. ఈ కేకులు ఎన్ని వండినా సరే వండిన చోట అయిపోతూ ఉంటాయండి. ఒక ట్రిప్ వేసి ఇంకో ట్రిప్ వేద్దామంటే ఈ లోపల ఇవన్నీ అయిపోతూ ఉంటాయి అనమాట, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇదే కొలతలు ఇదే రకంగా చేస్తుంటే సేమ్ మీకు కూడా ఇలాగే వస్తాయి. చిన్నపిల్లలకి ఇవ్వడానికి చక్కగా చాలా బాగుంటాయి, పెద్దోళ్ళు తిన్నా కూడా బాగానే ఉంటాయి, అంతే చేతితో తీసుకుని తినడానికి బాగుంటాయి కదా. చాలా అసలు ఒక్క కేక్ కూడా ఇరిగిపోకుండా కొద్దిగా కూడా I mean ఏంటంటే నలిగిపోయినట్టు పొడిలాగా అదే వస్తుంది, పౌడర్లాగా. ఆ గిన్నె కతుక్కోకుండా పౌడర్లాగా రాకుండా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కేకులు అయితే మాత్రం. అందుకే ఇదే కొలతతో మీరు చెయ్యండి, చాలా బాగా వస్తాయి. నెయ్యి, డాల్డా, ఆయిల్ కన్నా సరే వెన్నేసి చేసిన కేకులండి చాలా బాగుంటాయి. నేను మీకు చూపించిన బౌల్ కొలతతో నాకైతే ఎన్నైనా లాస్ట్ చెప్తాను. అదే కొలతతో ఎన్నైనా కూడా లెక్క పెట్టాను ఈరోజు. నేనైతే ఎక్కువగా ఏది లెక్క పెట్టినా మా అమ్మ అంటది ఎన్నైనాయో లెక్క పెట్టావా అంటది, అయ్యో మర్చిపోయానమ్మా అంటూ ఉంటాను. కానీ ఈరోజు ఎందుకు లెక్క పెట్టాలనిపించింది, ఎందుకంటే చాలా ముద్దుగా వచ్చినాయి అనమాట, చాలా బాగున్నాయి. మనం కొద్ది కొద్దిగా అలా స్పూన్తో నీట్గా వేసేసుకుంటే అండి, ఇది వేయడం తీయడమే కానీ ఎంతసేపు మనం సిమ్లోనే ఉంచాలి, హైలో అయితే అస్సలు పెట్టకూడదు. కింద పెట్టిన ప్యాన్ కూడా చాలా మందంగా ఉండాలి. ఒకవేళ మనకు మందంగా ఉన్న ప్యాన్ లేకపోతే కింద ఒకటి మన చపాతీ ప్యాన్ కానీ దోశ ప్యాన్ కానీ పాతది ఉంటుంది కదా, పాతది పెట్టి గ్యాస్ వెలిగించి దాని మీద అయితే ఈ ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు నాన్ స్టిక్ ఏవి గుంత పొంగనాలు ఏ నాన్ స్టిక్ ఏవి వస్తున్నాయి కదా, అవి ఉన్నవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అవి కొద్దిగా పలచగా ఉంటాయి, కొన్ని అయితే చాలా బాగుంటాయి. పలచగా ఉంటే కనుక కింద ఒక ప్యాన్ పెట్టి దాని మీద ఇది పెడితే ఆ వేడికి సరిపోద్దండి, ఎక్కువ మాడిపోకుండా నీట్గా అయితే వచ్చేస్తాయి.
నేను చకచకా ఆడుకున్నట్లయితే అయిపోయిందండి ఈరోజు. నాకు చాలా త్వరగా అయిపోయింది పని, చాలా బాగా కూడా వచ్చినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనం వెనక్కి తిప్పిన తర్వాత అయితే ప్లేట్ మళ్ళీ మూత పెట్టకూడదండి, పైన తడి అంతా పడిపోద్ది కదా, దానికోసం అయితే పెట్టకూడదు. ఇవి పూర్వకాలం నుంచి మా పెద్దలందరూ చేసి కేకుల విధానం అండి, సేమ్ వాళ్ళు అలాగే చేసేవారు. అదే మెథడ్లో నేను కూడా చేశాను, చాలా బాగా వచ్చినాయి. నేను ఎక్కువగా చేస్తూ ఉంటానండి ఇవైతే మాత్రం నేను నా మనవడి కోసం చేస్తున్నాను, నేను అందుకు వాడి కోసమే చేసి పెడుతున్నాను అనమాట. వాడికి చాలా ఇష్టం, వాడికి కానీ వాళ్ళ డాడీకి కానీ చాలా ఇష్టం అండి ఇవంటేని, దానికోసం చేస్తాను అనమాట. అంటే ఈ కేకులు అంటే ఇష్టపడలేని వాళ్ళు ఎవరు ఉండరు, తిన్నోళ్ళు కూడా చక్కగా తినేస్తారండి, అంత బాగుంటాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. సేమ్ ఇలా నేను చేసినట్టే మీరు కూడా ఇలాగే చేస్తారన్న వాళ్ళు కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఎందుకంటే ఓహో నాలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా అని అయితే నేను అనుకుంటాను. కేకులు చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి cakes అయితే మాత్రం. ఎవరో పిల్లలు మా వారు అది ఇంట్లో లేరు కాబట్టి, కానీ లేకపోతే ఇందులో పెట్టిన 2 లైన్లు అయితే తినేసేవారండి ఇప్పటికి. నేను ఎప్పుడు కేకులు చేస్తున్నా మా ఇంట్లో వేసింది వేసినట్టు అయిపోతూ ఉంటుంది. తర్వాత వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, అప్పుడైతే తీసి మళ్ళీ మిగిలిన స్టోర్ చేసి లోపల పెడుతూ ఉంటాను. ఎప్పుడు తిన్నా వాళ్ళు తినే కదా, ఏమైంది ఇంకా. కానీ బాబుకి పట్టుకెళ్ళాలి, ఇవికి పట్టుకెళ్ళాలని అయితే మాత్రం నేను అంతా నీట్గా చేసి పెట్టానండి నేను. చూసారా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత స్మూత్గా ఉన్నాయంటే చాలా పఫీగా చాలా స్మూత్గా వచ్చినాయండి. ఎలా ఉన్నాయో చూపిస్తాను చూడండి మీరు. మనం ఒక సింగిల్ కేక్ వేసి కానీ ఎలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అది కట్ చేస్తే కటింగ్లో అది అడ్జస్ట్ అది ఎక్కువ పోతూ ఉంటుంది కదా. మనం షాపుల్లో కొన్న కేకులు కానీ ఇలా చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అది ఏంటో ఏమేమో రకరకాల కేకులు ఎన్ని క్రీములు రాసేసి రకరకాలుగా వస్తున్నాయి. నిజంగా అవి తిన్న దగ్గర నుంచి వికారం, కొలెస్ట్రాల్ పెరిగిపోవడం చాలా ఇదిగా అయితే ఉంటున్నాయండి. ఆ కేకులు తినకుండా చక్కగా ఇంట్లో ఇలా చేసుకుని మీరు తిని చూడండి. మిమ్మల్ని ఇంట్లోనే మళ్ళీ మళ్ళీ cakes కావాలి మాకు చెయ్యి అనేది మాత్రం అడుగుతూ ఉంటారండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నాకైతే ఈ మొత్తం నా బౌల్ కొలత చూపించిన అన్నీ కలిపితే నాకు ఒక 80 cakes అయితే అయినాయండి. నేను మీడియంగా వేసాను, బాగా చిన్నవి కాదు బాగా పెద్దవి కాదు, మీడియంగా వేసానండి. ఎందుకంటే స్నాక్స్ బాక్స్లో అది పెట్టుకోవడానికి పిల్లలకి అది స్కూల్కి పట్టుకెళ్ళడానికి అది బాగుంటుంది కదా, దానికోసం అయితే ఇలా చేశాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు మీరు అసలు వదలనే వదలరు. వీక్లీ వన్స్ అయినా సరే చేసుకుంటారు. ఎందుకంటే ఈ 1 వీక్ కూడా రావండి. మనం 100 చేసిన సరే 1 వీక్ కూడా రావు. చాలా త్వరగా అంటే చాలా త్వరగా అయిపోతాయి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నాను. ఓకే, బాయ్ అండి, టేక్ కేర్.